బాలీవుడ్ నటి ఫ్యాషన్ ప్రపంచంలో కొత్త డ్రెస్ సృష్టిస్తూ చిత్ర విచిత్రమైన డ్రెస్సులు వేసుకుని కుర్రాళ్ళ మతులు పోగొడుతున్న హాట్ బ్యూటీ ఉర్ఫీ తాజాగా మ్యాజిక్ డ్రెస్తో అందరినీ మాయ చేసింది. తాజాగా ఉర్ఫీ వేసుకున్న డ్రెస్ పై అందాల తార samantha ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. urfi javed ఎప్పుడు హాట్ యాంగిల్లో తన డ్రెస్ స్టైల్ చూపిస్తూ ఉండేది. కానీ ఈసారి మాత్రం ట్రెండ్ మార్చింది. ఆమె వేసుకున్న డ్రెస్ పై ప్రశంసలు కురిపిస్తున్నారు సెలబ్రిటీలు, అభిమానులు. ఈసారి ఉర్ఫీ ఒక బటర్ఫ్లై డ్రెస్ వేసుకుని అందంగా కనిపించింది. ఈవెంట్లో పాల్గొన్న అమ్మడు పసుపు రంగు పువ్వులు, రంగురంగుల సీతాకోక చిలుకలతో అలరించిన magical black gown special attraction గా నిలిచింది. ఉర్ఫీ వేసుకున్న మ్యాజికల్ డ్రెస్ ఇప్పుడు నెట్టింటా వైరల్ గా మారింది. ఆమె వేసుకున్న డ్రెస్ పై సెలబ్రిటీలు, నెటిజన్లు తెగ ప్రశంసలు కురిపిస్తున్నారు. అందాల భామ samantha ఉర్ఫీ వేసుకున్న డ్రెస్ చూసి ముగ్ధురాలైనట్లు బటర్ఫ్లై డ్రెస్ చాలా అట్రాక్షన్ గా ఉంది, బ్యూటిఫుల్ ఉర్ఫీ అంటూ కామెంట్స్ చేస్తూ ఆ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. అంతేకాదు, ఆ డ్రెస్ పై ఉన్న తన ప్రేమను తెలిపేందుకు హార్ట్ ఇమోజీలను షేర్ చేసింది. మరో బ్యూటీ మృణాల్ స్పందిస్తూ సూపర్ డ్రెస్ లవ్ you అంటూ కామెంట్స్ చేసింది. అనుపమ పరమేశ్వరన్ స్పందిస్తూ ఫైర్ సింబల్స్ షేర్ చేసింది. త్వరలో ఈ అమ్మడు మా ఇంటి బంగారం మూవీతో సందడి చేయబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఆమె నటించిన సిటాడైల్ సిరీస్ త్వరలో అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కాబోతోంది.